హాయ్ అండి, welcome to our channel. ఇవాల్టి స్పెషల్ పెప్పర్ రైస్. మనకు కానీ మన ఇంట్లో వాళ్ళకి కానీ దగ్గు జలుబు వచ్చినప్పుడు ఈ రైస్ మంచి రెమెడీగా ఉపయోగపడుతుందండి ఈ పెప్పర్ రైస్. ఇక స్టార్ట్ చేద్దాం రండి. ముందుగా పొయ్యి మీద ఒక కడాయి పెట్టుకుని దానిలో రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, రెండు సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి రెండు వేసుకోవాలి. అలాగే రెండు ఎండుమిరపకాయలు వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు, ఒక గుప్పెడు జీడిపప్పు కూడా ఇప్పుడే యాడ్ చేసుకోవాలి. క్రిస్పీగా ఉంటాయి నూనెలో వేగినట్లయితే. నెయ్యిని తినడానికి ఇష్టపడే వాళ్ళైతే ఆయిల్ ప్లేస్లో నెయ్యిని వేసుకుంటే పెప్పర్ రైస్ ఇంకా టేస్టీగా ఉంటుంది. పోపు కొద్దిగా వేగితే సరిపోతుంది. ఇవి వేగిన తర్వాత ఒక ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా మెత్తపడితే సరిపోతుందండి, బాగా ఎక్కువగా ఫ్రై చేయవసరం లేదు. రైస్ లంచ్ బాక్స్లోకి కానీ, తర్వాత మనం బయట నుంచి వచ్చినప్పుడు ఇంట్లో ఏం కూరగాయలు లేనప్పుడు కానీ ఒక రైస్ ఒకటి ఉడికించుకుంటే సరిపోతుంది. ఇది రెండు నిమిషాల్లో రెడీ అయిపోతుంది. ఇదిగోండి, పోపు చక్కగా వేగిపోయింది. ఇప్పుడు ఉడికించుకున్న రైస్ని ఆ పోపులో వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ రైస్లో మీ రుచికి సరిపడా ఉప్పును వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ పెప్పర్ పౌడర్ వేసుకోవాలి. రైస్ వేసుకున్న తర్వాత స్టవ్ని కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకుంటే చాలా బాగుంటుంది, మంచి ఫ్లేవర్ వస్తుంది. రైస్ అనేది కొంచెం చల్లగా అయిపోతుంది కాబట్టి ఇదిగోండి చక్కగా ఇలాగా మొత్తం ఉండలు లేకుండా అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. చూడండి, చక్కగా రెండు నిమిషాల పెప్పర్ రైస్ అనేది రెడీ అయిపోయింది. ఇంకా హ్యాపీగా సర్వ్ చేసుకోవడమే. ఏదైనా మసాలా కర్రీతో తింటే కూడా చాలా బాగుంటుంది. ఈవెన్ ఉత్తిగా తిన్నా కూడా సూపర్గా ఉంటుంది. తప్పకుండా మీరు ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ నొక్కండి. టాటా.